ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కక్షపూరిత రాజకీయాలకు పాల్పడుతున్నారని, ఇందులో భాగంగా ఎంపీ మిథున్ రెడ్డిపై తప్పుడు కేసులు పెట్టడం బాధాకరమని మాజీ ఎమ్మెల్యే సునీల్ కుమార్ తెలిపారు. ఎంపీ మిథున్ రెడ్డి అరెస్టును ఖండిస్తూ పూతలపట్టు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ శ్రేణులు తవణంపల్లి మండలంలోని అంబేద్కర్ విగ్రహం ఎదుట నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ చంద్రబాబు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలపై తప్పుడు కేసులు పెట్టి డైవర్స్ పాలన చేస్తున్నారని తెలిపారు. చంద్రబాబు నాయుడు కక్షపూరిత రాజకీయాలకు పాల్పడుతున్నారని, ఇందులో భాగంగా మిథున్ రెడ్డిపై తప్పుడు కేసులు పెట్టడం బాధాకరమన్నారు. మీరు పాలసీలు మార్చి అవినీతులకు పాల్పడి వైఎస్ఆర్సీపీ నేతలు అవినీతి చేసినట్లు కేసులు పెట్టడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం నడవకుండా లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందన్నారు. కేసులు పెడితే జగన్మోహన్ రెడ్డి బలహీనపడతారని అనుకోవడం మీ కలేనని, వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలను భయపెట్టాలని చూస్తే భయపడేవారెవరూ లేరన్నారు.
కేవలం ఐదు డిస్టిలరీకి మాత్రమే మీరు ఆర్డర్లు ఇచ్చి మీరు అవినీతి చేసి అవినీతి కేసుల నుంచి తప్పించుకోవడానికి డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఈరోజు మద్యం పాలసీలో మరి ఉన్నటువంటి షాపుల సంఖ్యని దాదాపు థర్టీ త్రీ పర్సెంట్కి కుదించి షాపులను రద్దు చేసి బెల్ట్ షాపులను ఎత్తేసి ఈరోజు ఉన్నటువంటి ఐదు సంవత్సరాల పరిపాలనలో జగన్ గారు అన్ని రకాల చర్యలు తీసుకొని మద్యం అమ్మకాలని తగ్గించి ఈరోజు ప్రభుత్వానికి ఆదాయం చూపారు. ఈరోజు ప్రభుత్వమే మద్యాన్ని అమ్ముతుండగా ఇచ్చినటువంటి డిస్టిలరీ అన్నీ కూడా ఉన్నటువంటి ఇరవై డిస్టిలరీ కూడా అన్నిటికీ డిమాండ్ సప డిమాండ్ ప్రకారం ఆర్డర్లు ఇచ్చినప్పుడు ఎక్కడ అవినీతి జరిగే అవకాశం ఉందని చెప్పి ఈ యొక్క ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. మీరు అవినీతి చేసి, మీరు పాలసీలు మార్చి, మీరు కాంట్రాక్టర్ ద్వారా డబ్బులు కొట్టేసి మీ అవినీతిని తీసుకొచ్చి మేము అవినీతి చేసినట్టుగా ఈరోజు ఒక కల్పితమైన కథతో ఒక సిట్ ఏర్పాటు చేసి సంబంధం లేనటువంటి మిథున్ రెడ్డి గారిని కేవలం ఆరోపణల మీద మీరు హింసించి తీసుకున్నటువంటి స్టేట్మెంట్ల మీద ఆధారం చేసుకొని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అన్ని రోజులు ఒకలా ఉండవు. ఈరోజు మీ యొక్క సమయం నడుస్తుండొచ్చు, కానీ ప్రజలు గమనిస్తున్నారు. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. మీరు ఏదో మాట్లాడేసి, మీరు ఏదో ఆధారాలు లేకుండా, ఎక్కడ డబ్బు రికవరీ చేయకుండా కేవలం కక్షపూరితంగా మాత్రమే ఈరోజు వ్యవహరిస్తూ ఉంటే రేపు ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు. ఈ ప్రజలే దీనికి సమాధానం చెప్తారు. చెవిరెడ్డి భాస్కర్ గారికి సంబంధం లేదు, అధికారులకు సంబంధం లేదు, జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితంగా ఉన్నటువంటి పిఎస్కి సంబంధం లేదు. సంబంధం లేని వ్యక్తులు అన్నిటి అందరినీ కూడా తీసుకొని వచ్చి ఈరోజు దాదాపు నెల రెండు నెలల పాటు జైల్లో వేయడం జరిగింది.
కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణగదొక్కడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్ గారి చుట్టూ ఉన్నటువంటి ఎవరైతే పార్టీలో చురుకుగా పనిచేస్తున్నారో, ఎవరైతే ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారో, ఎవరైతే ప్రజల్లో ఒక అభిమానం అనేది ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వారిని అందరినీ కూడా ఒకరి ఒకరిగా ఒకరిని ఒకరిగా ఈరోజు జైల్లో పెడితే పార్టీ బలహీన పడిపోతుంది, జగన్ గారు బలహీన పడతారని చెప్తున్నా అని అనుకుంటున్నటువంటి మీ ఆలోచన తప్పు. మీరు ఎంతగా అనగదొక్కాలనుకుంటారో అంతగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపడుతుంది. మీరు ఎంతగా మమ్మల్ని అణిచివేస్తే మేము అంతగా బలపడతాం, అంతగా ప్రజల మధ్యకి వెళ్తాం, అంతగా ప్రజల యొక్క అభిమానాన్ని మేము చూరగొంటాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా ఈ ప్రజలే చేస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మీరు ఎన్ని అక్రమ కేసులైనా పెట్టండి, ఎంతమందినైనా జైలుకి పంపించండి, మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఎన్ని కేసులైనా పెట్టుకోండి, మీ కేసులు పెట్టినంత మాత్రాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భయపడదు. మా నాయకుడు ధైర్యవంతుడు, మా నాయకుడు ఇట్లాంటివన్నీ కూడా ఎదుర్కొని ప్రజలతో ప్రజల యొక్క అభిమానంతో ఈరోజు ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు. ఢిల్లీ పెద్దలకే భయపడలేదు, ఢిల్లీకి దాసోహమైనటువంటి చంద్రబాబుకి ఈరోజు మేము భయపడతామని చెప్పి ఈ యొక్క మీడియా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మళ్ళీ మేము ప్రజల్లోకి వెళ్తాం, మీరు చేస్తున్నటువంటి డైవర్షన్ పాలిటిక్స్ని ప్రజల ముందు పెడతాం. ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ హామీలు ఇచ్చారు. హామీలు నెరవేర్చకుండా ఈరోజు మీరు పల్లెల్లోకి వెళ్తే పల్లెల్లో ప్రజలు మిమ్మల్ని తరిమి కొట్టే పరిస్థితి. దాన్ని డైవర్ట్ చేయడానికి
మిథునన్న అరెస్టు అరెస్ట్ని సంఘీభావం తెలుపుతూ ఇక్కడ జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి బదులు నారా లోకేష్ గారు రచించిన రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది. లేని సాక్ష్యాలను ఉన్నట్లుగా సృష్టిస్తూ కావలసుకని ఒక కట్టుకథల్ని అక్కడ కేసులు బనాయించి ఎవరైతే వైఎస్ఆర్సీపీలో యాక్టివ్గా ఉన్నారో ప్రతి ఒక్కరిని కేసులు వేసి వాళ్ళని అక్రమంగా అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇది మంచిది కాదు, రాజ్యాంగానికి చాలా విరుద్ధం ఇది. దీన్ని దయచేసి గుర్తించాలని మిథునన్న అరెస్ట్ని తీవ్రంగా ఖండిస్తూ మేము పూతలపట్టు నియోజకవర్గంలో ఈరోజు నిరసన తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు.
మీడియా మిత్రులందరికీ.
చేస్తూ పోతూ జగనన్నతో ఎవరైతే కూడా అన్నదమ్ముల్లాగా ఉండి ప్రతి ఒక్క రాజకీయంలోనూ తో చేదోడుగా ఉన్న మిథునన్నని ఒక కుట్రపూరితంగా ఆలోచన చేసి తీవ్రంగా ఖండిస్తున్నాం.
తీవ్రంగా.
ఒక చీకటి దినమని మనం గ్రహించాలా. ఎందుకంటే మిథున్ రెడ్డి గారిని కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితంగా ఉన్నారు, ఆ కుటుంబం సన్నిహితంగా ఉంది, రామచంద్ర రెడ్డి గారు సన్నిహితంగా ఉన్నారు అనే ఉద్దేశంతోనే వాళ్ళని అక్రమంగా అరెస్ట్ చేసి ఈరోజు జైల్లో పెట్టడం జరిగింది.
మీటింగ్లో ఒక ఐదు నిమిషాలు చేసేది.
దీని అందరం కూడా మేమందరం ముక్తకంఠంతో ఖండిస్తున్నాం. ఎందుకంటే గత సంవత్సరంగా చూస్తున్నాం, ఎక్కడ చూసినా అరెస్టులు, అనేక అన్యాయాలు చేస్తూ ఈరోజు కూటమి ప్రభుత్వం అనేక ఇబ్బందులు పెడుతూ ప్రజల్ని ఇబ్బంది పెడుతుంది. ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టడం జరుగుతోంది. ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ రోజు ఈ కార్యక్రమంలో అందరూ కూడా కానీ మనం రాబోయే రోజుల్లో కూడా మనందరూ సంఘటితంగా ఉండి వైఎస్ఆర్ పార్టీని బలోపేతం చేసుకొని కూటమి ప్రభుత్వాన్ని ఎదిరిస్తే కానీ మనకు మనుగడ ఉండదు. అందరం కూడా ఈ అక్రమ అరెస్టులన్నింటినీ కూడా మనం ఖండించాలా. అందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు మిథున్ రెడ్డి అన్నారు, రేపు ఇంకొకరు అరెస్ట్ చేస్తారు. అదే ప్రతి ఒక్కరిని కూడా కావాలని అరెస్ట్ చేస్తూ ఈరోజు ఒక భయానక వాతావరణం సృష్టించి కేవలం వాళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలంతా కూడా అమలు చేయకుండా దాన్ని మభ్య పెట్టాలా, దాన్ని డైవర్ట్ చేయాలని డైవర్ట్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఈరోజు ఒక రాష్ట్రంలో ఒక భయానక వాతావరణం కల్పించి ఒక నియంత పరిపాలన జరిగినట్టు జరుపుతున్నారు. కానీ ఒక ప్రజాస్వామ్యమా ఇది? ఒక మనం నిరసన తెలియజేసాను కూడా పూతలు పట్టించి మనం పూతల పట్లు చేద్దామంటే కూడా అక్కడ కూడా నిరసన నిరసన తెలిపేదాన్ని కూడా ఆ పోలీసు వారు మనకి పర్మిషన్ ఇవ్వకుండా ఈరోజు ఇట్లా అన్యాయంగా ప్రవర్తిస్తున్నారు. ఇది చాలా హేయమైన చర్య. దీన్ని మేమందరం కూడా ముక్తకంఠంతో ఖండిస్తూ రాబోయే రోజుల్లో బుద్ధి తెచ్చుకొని కనీసం ప్రజాస్వామ్యతంగా పనిచేయాలని కూడా మేము వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.